ఒకటి ఇది వాళ్ళ ప్రాపర్టీ విషయం ఒకటి
నా మరిది గుండా మాకు ప్రాణహాని ఉంది. నేను ఈ పొద్దు నేను నా కొడుకు ఇట్లా బజారు పాలైనామంటే అట్లా మా పరిస్థితి, మా భర్త ఎట్లా బతికినాడో అది అందరికీ జనాలకు తెలుసు. ఏంటికి పొద్దు మాకు ఇంత రోడ్డుకి ఈడ్చినాడు మమ్మల్ని. ఈ పొద్దు నా భర్త ఆస్తికి నేను పోతే నీకేం ఇది ఉందని అంత ఇది చేస్తారు నన్ను. ఇది నా భర్త నా కొడుకు నాకు హక్కు లేదా? ఆడ పొలాలు పెట్టనీలే, ఈడ ఇది కాలే, ఎట్లా చెప్పండి సార్.
ఇవన్నీ ఒరిజినల్ డాక్యుమెంట్స్.
లైసెన్స్ ఉందనేది
లైసెన్స్ రివాల్వర్ క్యాన్సిల్ చేయాలని కోరుకుంటున్నాం పోలీసుల్ని. మాకు న్యాయం జ జరపాలని పోలీసులు కోరుకుంటున్నాం మేము. వాళ్ళే మాకు న్యాయం చేయాలా. ఇవి ఒరిజినల్ డాక్యుమెంట్స్ మొత్తం ఉన్నాయి.
లైసెన్స్ కంబైండ్గానే ఉంటే కంబైండ్గా ఉండి కంబైండ్గా ఉండి నేను వచ్చి ఒకటిన్నర సంవత్సరము బయటకు వచ్చినాను.
అవును
బయటకు వచ్చి పోనీ షాపులు ఇదంటే నేను ఇది కావాలని ఆయన లాక్ చేసి ఆయన దగ్గరే పెట్టుకున్నాడు. పోనీ నేను ఎట్లా, నా కొడుకు ఎక్కడో జాబ్లో ఉంటాడు, నేను బాడికి కట్టుకొని పక్కన ఇదంటే అక్కడ పొలములు పెట్టినలే, ఇక్కడ షాప్ ఈరోజు ఓపెన్ చేసకపోతే నీకు ఇది ఉందంటే మాట ఎత్తి తలకే గన్ను గన్ను అంటే మేము ఎట్లా, నా కొడుకు నాకు హాని, నా భర్త దానికి నేను పోయినా, ఆయన దానికి పోలే. మా ఆస్తి మా కోసం
డాక్యుమెంట్స్ కూడా ఉన్నాయి, ఒరిజినల్ డాక్యుమెంట్స్ మా దగ్గర.
ఆయన కట్టినా, మేమే కట్టినా.
డా ఒరిజినల్ డాక్యుమెంట్స్ కూడా మా దగ్గర ఉన్నాయి. కావాలంటే ప్రొడ్యూస్
కరెంటు బిల్లు అంతా ఉండే ఉండే కరెంటు బిల్లు మా నా పేరుతో ఉంది.
ఒరిజినల్ అన్నీ ఉన్నాయి మా అన్నీ మా దగ్గర ఉన్నాయి.
నా పేరు
స్థలాలేనా భూమి విషయం కూడా తగదా? ఇదిగో పట్టు, ఇదిగో.
భూమి విషయాలు కానీ తగరారే.
ఏం జరిగింది, ఏం పరిస్థితి సమస్య?
Last year one and half year అయింది మా అమ్మ బయటకు వచ్చేసి.
మీ పేరు, మా నాన్న పేరు కొండారెడ్డి.
మా మా నాన్న పేరు కొండారెడ్డి, మాది తగరకుంట, మా అమ్మ Prabhavati. Last year one and half year అయింది మా అమ్మ బయటకు వచ్చేసి. షాప్స్ ఓపెన్ చేపిద్దామని పోయింటే మా బాబాయ్ ఆడికి వచ్చేసి థ్రెట్ చేసినాడు, గన్ను గన్ను తీసేసి. ఆ వీడియో కూడా మా దగ్గర ఉంది.
పోయినసారి ఒకటి
కెమెరా కల్లా చూడండి.
చాలా థ్రెట్ చేసినాడు, చాలా ఇబ్బంది పెట్టినాడు. ఎప్పటికైనా మాకు ప్రాణహాని ఉంది ఆయనతో.
ఈరోజు పోయింటే
ఆ రోజు ఆ రోజు పొరపాటుగా గన్ను మిస్ఫైర్ అంటే ప్రాణం పోయేది. ఆ రోజు కూడా మేము కేసు పెట్టాలని వచ్చినా కూడా మళ్ళీ ఇబ్బంది పెడతాడని పెట్టలేదు. వేరే చోటు కూడా చాలా థ్రెట్ చేసినాడు. మేము మా పొలాని కోసం పోయింటే ఆడు కూడా మాకు థ్రెట్ చేసినాడు ఆయన. ఆయనకి ఆయనతో మాకు చాలా ప్రాణహాని ఉంది. మా నాయన కేసు కూడా మాకు ఎవరు లాభాల కొద్దీ వాళ్ళు చేసి పెట్టినారు.
మాకు అనవసరంగా ఎవరు పెద్ద దిక్కు లేదు
మాకు చాలా ఇబ్బందిగా ఉంది. ఆయన నుండి మాకు థ్రెట్ ఉంది, ప్రాణహాని ఉంది మాకు. మీరే మాకు కాపాడాల.
ఎందుకు ఏమొచ్చింది మా సమస్య మీకు? ఎందుకు వచ్చింది అది
వన్ అండ్ హాఫ్ ఇయర్ అయింది మా అమ్మ బయటకు వచ్చిన తర్వాత
సమస్య? ఎందుకు వచ్చింది మీకు?
సమస్య. ఇప్పుడు
మీకు వాళ్ళకి
షాప్స్ ఓపెన్ చేపిద్దామని పోయింటే సాయినగర్లో మాకు పవన్ హాస్పిటల్ దగ్గర అంత ప్రాపర్టీ అంతా మా ఫాదర్ పేరు ఉంది.
ఎందుకు షాపులు ఓపెన్ చేస్తాను సాయన
ఆయనేమో ఆయన పేరు మీద ఉంది అంటున్నాడు. ఆయన పేరు మీద ఏమన్నా ఉంటే లీగల్గా ఆయనకే ఆయనకే వదిలేస్తాము, అవసరమే లేదు మాకు. మిగిలినంతా మా పేరు మొత్తం డాక్యుమెంట్స్ అన్నీ మా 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 నాన్న పేరు మీద ఉన్నాయి.
ఆయన పేరుతో ఏదుంటే తీసుకోమని ఆయన
ఆ మొత్తం ఆ దాని నుండి ఆయనకి మొత్తం కావాలని చెప్పేసి మాకు షాప్స్ కూడా ఓపెన్ చేయకుండా last one and half year last మార్చిలో టూ టౌన్ సిఐ సార్లు కూడా వచ్చేసి ఆడ కౌన్సిలింగ్ ఇచ్చినారు.
బీగం వేసిపోయినాడు,
ఆయనకి గన్ను తీసేసి మొత్తం ఆయనకి ఆయన గన్ను ఇచ్చిండేది మమ్మల్ని కాల్చేకైనా, మాకు ఎప్పటికైనా ఆయనతో డేంజరే, మా మీరే కాపాడండి మాకు.
లాక్ చేసిపోయినాడు ఆయనే.
అతని పేరు ఏం పేరు?
కమల్నాథ్ రెడ్డి ఆయన తగురుకుంటే తోపుదుర్తి కమల్నాథ్ రెడ్డి ఆయన కాంట్రాక్టర్.
ఇప్పుడు ఇప్పుడు కంప్లైంట్ ఇచ్చారా పోలీసులు?
ఇప్పుడు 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 అయిపోతున్నాం. ఈ రోజు కూడా వచ్చే ఈ రోజు కూడా షాప్స్ ఓపెన్ చేయించేయమంటే వాళ్ళ వైఫ్ వాళ్ళ వాళ్ళ కూతురు పంపించినాడు. ఈయన రాకుండా అక్కడక్కడే తిరుగుతున్నాడు. ఎప్పుడైనా మాకు థ్రెట్, ఇంత ప్రాణహాని ఉంది మాకు అసలు.
ఏం పోలీసు?